నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాల ఆవరణలో మంగళవారం బ్రహ్మయ్య ప్రొడక్షన్లో "హుబి లక" అనే షార్ట్ ఫిలిం షూటింగ్ను ప్రారంభించారు. పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బాలపాటి బ్రహ్మయ్య నిర్మాతగా, కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకునిగా ఇమ్రాన్ బాషా, ఫోటోగ్రఫీ గఫార్ బాషా, నటులుగా డాక్టర్ సుబ్రహ్మణ్యం, నజీర్, సాదిక్, ప్రశాంత్, చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం తొలి షాట్ షూటింగ్ ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షులు టి అమీర్ బాషా తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు ముహూర్తం షాట్ జరిగింది. డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్ వచ్చి ముహూర్తం షాట్ పెట్టారు. అండ్ మన బ్రహ్మయ్య ప్రొడక్షన్ ఇతను బ్రహ్మయ్య. డిఓపి వచ్చేసి మన గఫార్ బాబా. And story, screen play, direction వచ్చేసి ఇమ్రాన్ బాషా. అండ్ నటీనటులు వచ్చేసి మా నజీరు, ప్రశాంత్, మొత్తం ఆర్టిస్టులు ఉన్నారు. మొత్తం ఈరోజు అందరు ఇక్కడికి ఇచ్చేసి అందరూ సపోర్ట్ చేశారు. అండ్ ముఖ్యంగా మా నాన్నగారు వచ్చారు ఇక్కడికి. సో శుభాకాంక్షలు చెప్పడానికి. And thank you very much. And ఇది టైటిల్ నేమ్ వచ్చేసి "హుబీ లక". ఇది వచ్చేసి ఒక హర్రర్ మూవీ థీమ్. సో ఒక డిఫరెంట్ వేలో తీద్దామని కాన్సెప్ట్తో వస్తున్నాము. సో ప్రతి ఒక్కరు నచ్చుద్ది. అండ్ ఇది ఒక డెమో షార్ట్ ఫిలిం. ఇది స్క్రీన్ ప్లే ప్రజెంటేషన్ కోసం డెమో షార్ట్ ఫిలిం తీస్తున్నాం. సో త్వరలో ఇంకా ఏదైనా ఉన్నా మొత్తం చెప్తాం. ఇంకా షూట్ వచ్చేసి ఈ ఆదివారం స్టార్ట్ చేయబోతున్నాం, 25 తారీఖు.
నా పేరు బ్రహ్మయ్య. బయలుపాటి బ్రహ్మయ్య ప్రొడక్షన్ అవుతున్న ఈ డెమో ఫిల్మ్ ఎంతో సక్సెస్ కావాలి, అందరికి మంచి పేరు రావాలి. అలాగే ఈ ఆళ్ళగడ్డలో ఎవరైనా, ఇంకా చుట్టుపక్కల ఎవరైనా కానీ మమ్మల్ని సింగ మంచిగా సపోర్ట్ చేసి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు ఆళ్ళగడ్డలోని అమ్మవారి శాలలో వాసవి మాత ఎదురుగా ముహూర్త షాట్ బ్రహ్మయ్య ప్రొడక్షన్లో ఇమ్రాన్ బాషా కథా, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం ఇమ్రాన్ బాషా మా అబ్బాయి. అలాగే నిర్మాత గారు వచ్చేసి బ్రహ్మయ్య గారు, ఫోటోగ్రఫీ వచ్చేసి గఫార్. మరి ఇక్కడ అంతా కూడా నటులు అందరూ నటిస్తున్నారు. ఈ యొక్క షార్ట్ ఫిలిం డాక్టర్ సుబ్రహ్మణ్యం తీయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఆళ్ళగడ్డలో అనేక రంగాల్లో రాణిస్తూ, అది కూడా కళారంగం అంటే ఇది సినిమా కళారంగం. దాదాపు మన ఆళ్ళగడ్డ మొదటి నుంచి చాలా చాలామంది పెద్దవాళ్ళు కూడా ఎన్నో సినిమాలు తీసిన రోజులు ఉన్నాయి. వాళ్ళ నిర్మాతలుగా, తన డిస్ట్రిబ్యూటర్స్గా అన్ని రకాల సినిమా రంగంలో అందరూ ఉన్నారు. ఆళ్ళగడ్డ ఒక మంచి పేరుంది కళ. అటువంటి తరుణంలో ఇప్పుడు నేటి సమాజంలో యువత చాలా మంచి యువత అనేటి వాళ్ళు, యువత అన్ని విషయాల్లో కూడా చాలా చురుకుగా, తెలివిగా, వాళ్ళు ఒకటి ఒక ప్రతిభాశక్తి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆళ్ళగడ్డలో కూడా ఈ యొక్క యువత కూడా ఈ సినిమా రంగంలో అయితేనేమి, అట్లా టీవీ రంగంలో అయితేనేమి, అనేక రంగాల్లో ఈరోజు మన ఆళ్ళగడ్డకు మంచి పేరు ప్రఖ్యాతి తీసుకుని వస్తున్నారు. ఈ సందర్భంగా మా అబ్బాయి కూడా దర్శకత్వంలో ఇమ్రాన్ బాషా రావడము, అలాగే బ్రహ్మయ్య ప్రొడక్షన్ నిర్మిస్తున్నారు. కాబట్టి నేను చెప్పేదంటే ఈ యువత, ఎందుకంటే ఇప్పుడు భారతదేశం అంతా కూడా 2020 సంవత్సరానికి యువతతో నిండిపోతుంది. కాబట్టి యువత వల్లనే దేశాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఇలాంటి యువతలు మంచి మంచి ఆలోచనలతో, మంచి మంచి విషయాలతో, అంటే కొన్ని కూడా మీరు తీయొచ్చు ఫిల్మ్స్, సందేశాత్మకం, యువతలో ఇప్పుడు లాస్ట్ నుంచి చెప్పాలంటే ఒక దేశభక్తి అయితేనేమి, ఇంకా రకరకాల అన్ని సమాజంలో ఏవి సామాజిక పరంగా ఏ విషయాలు ఉన్నాయో అటువంటి విషయాల మీద కూడా ఒకటి సందేశాత్మక కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీసి యువతను మేలుకొల్పాలి, సమాజాన్ని మేలుకొల్పాలి, జాగృతం చేయాలి. మీరు అటువంటి తీయాలని ఇస్తుంచు అందరికీ కూడా నేను ఈ పొద్దు wish best of luck శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా ఇటువంటి యువతను మన ఆళ్లగడ్డ ప్రజలు కూడా వారి సహాయ సహకారాలతో ప్రోత్సహించాలని అందరినీ, పెద్దలను, అధికారులను, అందరినీ, ఆళ్లగడ్డ ప్రజానికి మొత్తం అందరినీ నేను మనసారా కోరుకుంటున్నాను.
రైట్.
అలా ఆశ్రయించాను.